నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ములుగు జిల్లా మేడారం అడవుల్లో యాభై వేల చెట్లు నేలమట్టం. టొర్నాడో తరహా గాలులకు కుప్పకూలిన చెట్లు. ఒక్కసారిగా వచ్చిన సుడిగాలులతో అడవిలో విధ్వంసం సృష్టించింది. రెండు వందల హెక్టార్ల మేర దెబ్బతిన్న అటవీ ప్రాంతం. తాడ్వాయి అడవిలో దాదాపు యాభై వేలకు పైగా పెద్ద పెద్ద వృక్షాలు పడిపోవడంతో అక్కడికి చేరుకొని పరిశీలిస్తున్న ఫారెస్ట్ అధికారులు. P C C F R M Dubriyol, C C F Kaleshwaram Prabhakar, Bhadradri circle Bhimanayak, D F O Rahul Kishan.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.